ఎన్టీఆర్ దేవర సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయ్యి పాజిటివ్ టాక్తో ఫ్యాన్స్ని, ప్రేక్షకులని మెప్పిస్తుంది. ఇక దేవర సినిమాకు కలెక్షన్స్ కూడా భారీగానే వస్తున్నాయి. మొదటి రోజు దేవర సినిమా ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసినట్లు మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించింది. తాజాగా రెండు రోజులకు గాను దేవర సినిమా రెండు వందల నలభై మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసినట్లు మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించింది. అంటే దేవర సినిమా రెండో రోజు కేవలం డెబ్బై ఒక కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. మొదటి రోజు కలెక్షన్లో సగం కంటే తక్కువ కలెక్షన్స్ వచ్చాయి రెండవ రోజు. అయితే ఈరోజు, రేపు అంటే ఆదివారం, ఇంకా మరో రెండు రోజుల్లో దసరా సెలవులు ఉండటంతో కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది అంటున్నారు ట్రేడ్ పండితులు. దేవర సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆల్మోస్ట్ నూట ఎనభై కోట్లకు పైగా థియేట్రికల్ బిజినెస్ జరిగింది. బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే కనీసం మూడు వందల అరవై కోట్ల పైగా గ్రాస్ వసూలు చేయాల్సి ఉంది. సెలవులు ఉండటం వలన దేవర కలెక్షన్స్ ఈజీగా ఐదు వందల కోట్ల వరకు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. చూడాలి దేవర ఎలాంటి చరిత్ర సృష్టిస్తుందో.